ప్రభుత్వ అధికారులపై కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేగా ఎందుకు అలా కోపం చేయాల్సి వచ్చింది, మరి వారిని ఎందుకు తరిమి కొడతానన్నారు? సో ఒకసారి చూద్దాం, ఆయనతో మాట్లాడదాం. బొజ్జు గారు నమస్తే అండి.
నమస్తే.
అన్న, ఏంటన్నా ప్రభుత్వంలో ఉండి మీరు ప్రభుత్వ అధికారులపై ఇట్లా కోపం చేయడం ఎంతవరకు కరెక్టు? సో దీంట్లో మరి మీరు చెప్తే సరిపోతుంది కదా, ఆ బహిరంగ సభలో మరి రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ చేస్తూ మరొక వైపు ప్రభుత్వంలోని ఫారెస్ట్ అధికారులపై మీరు చేసిన కామెంట్స్ని ఎట్లా చూస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మీ కామెంట్స్ అయితే సంచలనంగా మారుతున్నాయి. ఏం చెప్తారన్నా, మీకున్న కష్టాలేంటి? ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, సో అధికారులను పిలిచి మాట్లాడితే సరిపోతుంది, సో ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది చెప్పండి అన్న.
వాస్తవంగా అటవీ అధికారులు వారు అటవీ శాఖ అంటే ప్రత్యేకమైన రాజ్యం అని వాళ్ళు అనుకుంటున్నారు. వాస్తవంగా నా నియోజకవర్గంలో అనేక సందర్భాల్లో అనేక వాళ్ళకు చెప్పడం అనేది జరిగింది. నా దగ్గర నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడైన తర్వాత నా ప్రాంతంలో రాకపోకల్ని కూడా అంతరాయం కలిగిస్తున్నారు. హెవీ వెహికల్స్ అయితే చాలా రోజుల నుంచి బ్యాన్ చేశారు. దాంతోపాటు మధ్యలో ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, హాస్పిటల్ పోవాలన్నా చెక్ పోస్టులలో మరి ప్రత్యేకమైన సర్కులర్ని జాసి జారీ చేసి రాత్రిపూట ఒకరోజు నేను రాత్రి రెండు గంటలు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇప్పుడు మేము ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేశాం. ఇసుక వాళ్ళు బఫర్ జోన్ కింద ఏదైతే కవాల్ టైగర్ జోన్ కి పదిహేను కిలోమీటర్ ఒక బౌండరీని ఫిక్స్ చేస్తున్నారు. ఆ కవాల్ పదిహేను కిలోమీటర్ల బౌండరీలో కూడా ఎవరు కూడా ఇసుక తీసుకెళ్లద్దు, ఎవరు కూడా ఇల్లు కట్టదనే కార్యక్రమం చేపడుతున్నారు. దాంతో పాటు సీసీ రోడ్లు వేయనిస్తలేరు, బోర్వేలు వేయనిస్తలేరు. నేను ఒక్కసారి కాదు కదా పది సార్లు, ఇప్పుడు ఎన్నిసార్లు అయితే సెక్రటరియట్లో మీటింగ్లు జరిగినా అన్నిసార్లు వాళ్ళకి అటవీ శాఖ అధికారులు చెప్పినా, మా మంత్రి గారు చెప్పారు, సీతక్క గారు చెప్పారు, చాలా సందర్భాల్లో వాళ్ళ విషయంలో మేము ఎంత మంచిగా చెప్పాలో అంత మంచిగా చెప్పినాం. అయినా వాళ్ళు అక్కడ ఓకే అంటారు, తీరా తీసుకొచ్చి క్షేత్రస్థాయిలో మళ్ళా ప్రజలందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు. అది డైలీ జరుగుతున్న తంతు.
అన్న, అంటే ఇప్పుడు మంత్రి సీతక్క గారు కాంగ్రెస్ ఆ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఎట్ the same time ఇప్పుడు మీ ఆదిలాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా జూపల్లి కృష్ణారావు ఉన్నారు. సో మంత్రుల దృష్టికి మీరు తీసుకెళ్ళలేదా? ఫారెస్ట్ అధికారులు మరి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ప్రజలతో మీకు ఇబ్బందులు ఉంటాయి, సో వారి దృష్టికి తీసుకెళ్లారా? ఈ అంశంలో సమన్వయం చేయొచ్చు కదా, ఎందుకని మీరు ఇలా చేశారు?
నా వాస్తవంగా వాళ్ళ దృష్టి తీసుకెళ్ళినా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈరోజు చెప్పినా కూడా వాళ్ళ వైఖరి మాత్రం మారడం లేదు. మీ అందరికీ తెలవాల్సింది అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేంద్ర అటవీ సంరక్షణ అనేది కేంద్ర బాధ్యత. ఈ రోజు మా ప్రాంతంలో కేంద్రం వాళ్ళ ఒత్తిడితోటి ఈ రోజు అటవీ శాఖ సిబ్బంది వాళ్ళు కూడా ఏమనంటే మా పైనుంచి కేంద్రం నుంచి ఒత్తిడి ఉందనే విషయాన్ని చెప్తున్నారు. మేము అనేక సార్లు చెప్పినాం, కేంద్రం నుంచి ఒత్తిడి ఉన్నా మీరు ఆ పది సంవత్సరాలు ఎవరిని ఏమనలేదు, మరి ఇప్పుడే చేయాల్సిన అవసరం ఏముంది, మా ప్రభుత్వాన్ని ఎందుకు బదనాం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని అనేక సందర్భాలు అనేక విధాలుగా వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. వాస్తవంగా నేను ఒక చదువుకునే యువకునిగా నేను ఏ రోజు కూడా అధికారులు వెంట ఆ రకంగా నేను మాట్లాడలే. ఇంకొకటి, ఏ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఏ అధికారులు కూడా ఏ కాన్స్టిట్యూన్సీలు కూడా ఉండరు కావచ్చు నాకు తెలిసి. నేను వాస్తవంగా ఎవరి మీద కూడా ప్రెషర్ చేయాలా, చాలా ప్రశాంతవంతంగా అందరు అధికారులు పనిచేస్తారు. కానీ నా నియోజకవర్గం వచ్చేసరికి అటవీ శాఖ మాత్రం విపరీతంగా ముప్పై సంవత్సరాల నుంచి పోడులున్న ఆదివాసీ బిడ్డల్ని ఇబ్బందులు చేస్తున్నారు. అదేవిధంగా ట్రాక్టర్లతోటి చేను పనులు చేయనియరు, అడవికి వెళ్ళనియరు, ఎడ్లని బర్లని అడవికి వెళ్ళనియరు, మేదరోళ్ళు చిన్న చిన్న వస్తువుల కోసం అడవికి వెళ్తే వాళ్ళని వెళ్ళనియరు. అంటే ముప్పై సంవత్సరాలు లేని సమస్య ఇప్పుడే ఎందుకు వస్తుంది? అవసరం ఏముంది? మేము ఎన్నిసార్లు వాళ్ళకు నచ్చ చెప్పాలి?
అంటే అన్న ఇప్పుడు ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు, తాజాగా అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా ఉన్నారు. సో మంత్రులు కే కేంద్రంతో మాట్లాడడం కావచ్చు, సో దీంట్లో ఫారెస్ట్ అధికారులను పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడం కావచ్చు, సో చేస్తే సరిపోతుంది కదా. మీరు ఎమ్మెల్యేగా ఉండి ఓకే మీ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు, సో దానికి మీరు చదువుకున్నవారు ఓవరాల్గా మరి ఎమ్మెల్యేగా గెలిచారు. సో దీంట్లో ఫారెస్ట్ అధికారులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు, మీరు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నారు, ఎమ్మెల్యే గెలిచారు. ఇలాంటి అంటే ఇప్పుడు ఈ కొత్తగా మీకు ఇబ్బంది పెడుతున్న కారణాలు ఏంటి? అంటే ప్రభుత్వంపై ఫారెస్ట్ అధికారులు చేస్తున్న కావాలని చేస్తున్నారా, ఏ ఏమంటారు?
అన్న నూటికి నూరు శాతం చెప్తున్నా, ఇది నూటికి నూరు శాతం వాళ్ళు చేస్తూ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. ఆ పది సంవత్సరాలు ఎవరిని కూడా ఏమనలే, పోడు విషయంలో ఎవరు కూడా ఏమి ఇబ్బంది పెట్టలే. ఇప్పుడు ఉట్నూరు మండలం గంగాపూర్ లో ముప్పై నలభై సంవత్సరం నుంచి పోడులో కొంతమంది బీసీలు ఓసీలు ఉన్నారు. వీళ్ళు ఏం చేసి అక్కడ పోయి కందకాలు తవ్వుతున్నారు. అల్లంపల్లిలో సేమ్ ఘటన. ఈ రోజు పొద్దునే నాకు అది అంకెన రాయదారికి సంబంధించిన లింగుగూడకు సంబంధించిన వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళ దగ్గర వాళ్ళకు ఊరికి వెళ్ళే దారిని కందకాలు తవ్వారు. అంటే వీ అంటే ఎన్నిసార్లు చెప్పాలి? ఇప్పుడు ఇప్పుడు పోయినసారి మనకు అదే ఇందానిపల్లి జనరం, ఈ రోజు నేను జనరంలో మాట్లాడిన గోదావరి ఇసుక కూడా ఇందిరమ్మ ఇళ్ళకి తీసుకెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పుడు మనకు మొరిగూడెం ఉంటది, మొరిగూడెంలో ఇసుకని కూడా వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఆస్కారం లేకుండా చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పాలి? మేము ఎంత మంచిగా చెప్తే దానికి అంత వ్యతిరేకంగా వాళ్ళు పనిచేయడం అనేది జరుగుతుంది. ఇదేంటిదంటే కక్ష కట్టుకొని మా మీద అంటే ఎమ్మెల్యేని బదనాం చేయాలి లేకపోతే ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఆలోచనతోటి కొంతమంది బీఆర్ఎస్ కి తొత్తులుగా ఉన్న అధికారులు మా ప్రాంతంలో పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు. అందుకే మంత్రి దృష్టికి నేను ఇప్పుడు తీసుకెళ్లడం అనేది జరిగింది. కంపల్సరీ జనరంకు సంబంధించిన ఎఫ్ఆర్ఓ ఆమెను ఇమీడియట్లీ నా ప్రాంతం నుంచి తీసేయమని అనేక సందర్భాలు చెప్పిన ఇప్పటి వరకు ఆమె వైఖరి మార్చుకోలేదు. వాళ్ళ భర్త బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తాడు. సీత గారు మొన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం అనేది జరిగింది. ఇలాంటి అధికారులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే ఆ ప్రాంత ప్రజలు కొందరు ఇబ్బంది పడతారు కదా. ఎన్నిసార్లు చెప్పాలి?
ఓకే ఎమ్మెల్యే గారు, మొన్న మీరు ఫార్టీ నైన్ జీవో విషయంలో కూడా మరి అది రద్దు చేయడానికి మీరు రేవంత్ రెడ్డి గారితో సీఎంతో మాట్లాడారు. సో కవ్వాల్ ఏదైతే ఆ టైగర్ కన్జర్వేషన్ జోన్ విషయంలో కూడా మీరు ఈ ఆదివాసులకు గిరిజనులకు సంబంధించిన అంశంలో ఆ కవాల్ దాంట్లో కూడా మీరు మరి ఆ జీవోను రద్దు చేయించారు. ఇప్పుడు ఆ సంతోషంలో మీరు జస్ట్ ఇప్పుడు నాలుగైదు రోజుల క్రితం మనం కూడా మాట్లాడుకున్నాం సెక్రటేరియట్ దగ్గర. సో ఇప్పుడు ఇబ్బందులన్నీ తొలగిపోయాయి అనుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు ఫారెస్ట్ అధికారులు అట్లా బిహేవ్ చేస్తున్నారు? సో వారిపైన మరి ఏం చేయబోతున్నారు మీరు?
నూటికి నూరు శాతం ఫారెస్ట్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు అమాయకుల్ని పెట్టదని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. Forty nine G O forty nine G O విషయంలో నూటికి నూరు శాతం మా ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ ఈ ప్రాంత ఆదివాసులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దాన్ని ఇమీడియట్లీ అభయాన్స్లో పెడుతున్నామని డైరెక్ట్ గా ఆ రోజు జీవో రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ రోజు మీరు ఇంటర్వ్యూ కూడా తీసుకోవడం అనేది జరిగింది.
అవును.
ఈ విషయం బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఏమనుకోవాలి, ఈరోజు వాళ్ళకంత దమ్ముంటే బీజేపీ వాళ్ళు కేంద్రంలో పోయి మా మీద, మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకురాకండి, మా వాళ్ళకి మాట్లాడమని చెప్పాలి. కానీ వాళ్ళు ఏది కూడా చేయరు. అక్కడ పోయి కేంద్రంలో మాట్లాడరు. వాళ్ళు ఫార్టీ నైన్ జీవోని మేము అభయాన్స్లో పెడితే వాళ్ళు రద్దు చేయాలని వాళ్ళు పట్టుబడుతున్నారు. రద్దు ఎవరు చేయాలి? వాస్తవంగా కేంద్రం పరిధిలో అటవీ సంరక్షణ ఉంది, వాళ్ళకి తెలిసిన విషయమే. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎన్నికలు వస్తున్నాయి కదా, బదనాం చేద్దామనే ఆలోచనతో బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు డైలీ ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే కొంతమంది సంఘ నాయకుల్ని వాళ్ళకు అనుకూలంగా సంఘ నాయకులతో ప్రెస్ మీట్ ఇప్పించడం, ఇదంతా డైలీ కార్యక్రమాలు చేస్తున్న తంతు. ఇదన్నీ మంచిది కాదు. మేము ఈ రోజు జీవోని తీసేసిన తర్వాత దాన్ని అభ్యాసంలో పెడుతున్నాం. మా ప్రభుత్వం ఉన్న రోజులు అది ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాదని చాలా కారఖండితంగా చెప్పడం అనేది జరిగింది. అయినప్పటికీ గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఫార్టీ నైన్ జీవో రద్దు చేసిన తర్వాత ఇక ఆ అంశం సంసిపోయింది. ఫారెస్ట్ అధికారుల విషయం, ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా ఆ జీవో రద్దు చేసిన తర్వాత మరి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా కావచ్చు, తర్వాత అటవీ సంరక్షణ కావచ్చు, వాళ్ళకు కూడా కొంత రిలాక్సేషన్ ఉంటుంది. మరి ఎందుకని ఇంకా చెక్ పోస్టులు పెట్టడము, ప్రజలకు ఇబ్బంది కలిగి ఇప్పుడు అక్కడ ఒకవైపు అభివృద్ధి చెందట్లేదని ఆరోపణలు చేస్తారు. ఎట్ the same time మీరు అభివృద్ధి, మీలాంటి ఎమ్మెల్యేలు మరి గెలిచిన తర్వాత ప్రజలకు కావాల్సిన మరి అభివృద్ధి చేయాలి, అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి ప్రజలకు తీసుకెళ్ళాలి, మౌలిక వసతులు అందించాలి. ములుగులో కూడా మనం ఒకటి చూసాము, స్కూల్ బిల్డింగ్ కట్టే విషయంలో కావచ్చు, తర్వాత ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ప్రజల నుంచి వాళ్ళకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. సో వీటి